నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్ కోసం దేశంలో వేరుశనగ ఉత్పత్తి క్రితం ఏడాదితో పోలిస్తే పదిహేడు లక్షల టన్నులు వృద్ధి చెంది నూట మూడు పాయింట్ ఆరు సున్నా లక్షల టన్నులకు చేరనున్నట్లు ప్రభుత్వం విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. రబీ సీజన్లో కూడా ఉత్పత్తి సంతృప్తికరంగా ఉండగలదని తెలుస్తోంది. ఈ వేరుశనగ ఉత్పత్తి పదిహేడు నుండి పద్దెనిమిది లక్షల టన్నులు వృద్ధి చెందగా ప్రభుత్వ ఏజెన్సీలు కేవలం పదమూడు లక్షల టన్నులు సరుకు కొనుగోలు చేశాయి. ఫిబ్రవరి చివరి నాటికి మొత్తం కొనుగోళ్లు పద్నాలుగు లక్షల టన్నులు అధిగమించే అవకాశం కనిపించడం లేదు. ఈ ఏడాది ధరలు పతనమైనందున ప్రభుత్వ ఏజెన్సీలు మద్దతు ధరతో కొనుగోళ్లు ప్రారంభించింది. గత ఏడాది నవంబర్ పదకొండు నుండి ప్రారంభమైన కొనుగోలు ప్రక్రియలో ఈ నెల పద్నాలుగు వరకు ప్రతి క్వింటాలు ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు కనీస మద్దతు ధరతో పదమూడు ముప్పై ఎనిమిది లక్షల టన్నులు వేరుశనగ కొనుగోలు చేశాయి. రాజస్థాన్లో ఫిబ్రవరి చివరి నాటికి కొనుగోలు ప్రక్రియ ముగియనున్నది. గుజరాత్లో ప్రతిరోజు నలభై వేల బస్తాలు, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లో కలిసి యాభై వేల బస్తాలు, మధ్యప్రదేశ్లో యాభై ఐదు వేల బస్తాలు, తెలంగాణలో ఎనభై వేల బస్తాలు, ఆంధ్రప్రదేశ్లో డెబ్బై వేల బస్తాల వేరుశనగ రాబడి అవుతున్నది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ఆదోనిలో ఇరవై ఐదు వేల బస్తాల చొప్పున, ఎమ్మిగనూరులో ఇరవై ఐదు వేల బస్తాలు, అనంతపురంలో పదిహేను వేల బస్తాల కొత్త వేరుశనగ రాబడిపై నాలుగు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఏడు వందల ఎనభై ఆరు, కదిరి లేపాక్షి నాలుగు వేలు నుండి ఒక వెయ్యి ఐదు వందలు, కెసిక్స్ పీనట్ మిక్స్ సరుకు ఐదు వేలు నుండి ఏడు వేలు, మిల్లులలో హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ స్థానికంగా ఎనిమిది వేల ఆరు వందలు నుండి ఎనిమిది వేల ఏడు వందలు, చెన్నై డెలివరీ ఎనిమిది వేల తొమ్మిది వందలు నుండి తొమ్మిది వేలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ హైదరాబాద్ కోసం తొమ్మిది వేల ఆరు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ మహారాష్ట్ర, చెన్నై డెలివరీ పదివేల నాలుగు వందలు నుండి పదివేల ఐదు వందలు, అరవై నుండి అరవై ఐదు కౌంట్ పదివేల తొమ్మిది వందలు, తొంభై నుండి ఒక వంద కౌంట్ ఎనిమిది వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఆరు వందలు, కళ్యాణి ఏడు వేల తొమ్మిది వందలు ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని వనపర్తిలో ఇరవై వేల బస్తాలు, కేసముద్రం, జడ్చర్ల, మహబూబ్నగర్, గద్వాల, అచ్చంపేట, నాగర్ కర్నూలు, తాండూరు, మెదక్ ప్రాంతాలలో కలిసి డెబ్బై వేల బస్తాలు ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు, వనపర్తిలో హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ ఎనిమిది వేల ఏడు వందలు, హైదరాబాద్ కోసం తొమ్మిది వేలు, చెన్నై డెలివరీ ఎనిమిది వేల తొమ్మిది వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ తొమ్మిది వేల ఐదు వందలు, హైదరాబాద్ కోసం తొమ్మిది వేల ఆరు వందలు నుండి తొమ్మిది వేల ఏడు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పదివేల నాలుగు వందలు నుండి పదివేల ఐదు వందలు, అరవై నుండి అరవై ఐదు కౌంట్ పదివేల తొమ్మిది వందలు, తొంభై నుండి ఒక వంద కౌంట్ ఎనిమిది వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఆరు వందలు.
కళ్యాణి ఏడు వేల తొమ్మిది వందలు ధరతో వ్యాపారమై హైదరాబాద్, మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో రైతుల సరుకు నాలుగు వేలు నుండి నాలుగు వేల మూడు వందలు, సాధారణ రకం మూడు వేల ఆరు వందలు నుండి మూడు వేల తొమ్మిది వందలు, హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ ఏడు వేలు ధరతో వ్యాపారమై గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు కోసం రవాణా అవుతున్నది. గుజరాత్లోని గోండల్, రాజ్కోట్, జునాగఢ్ ప్రాంతాలలో నాలుగు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఐదు వందలు, రాజ్కోట్లో ఇరవై నంబర్ సూపర్ రకం ఎండు సరుకు ఐదు వేల ఐదు వందలు నుండి ఐదు వేల ఆరు వందలు, మీడియం ఐదు వేల మూడు వందలు నుండి ఐదు వేల ఐదు వందలు, సాధారణ రకం ఐదు వేల రెండు వందలు నుండి ఐదు వేల మూడు వందల యాభై, హెచ్పిఎస్ కొత్త సరుకు ముంద్రా ఓడరేవు డెలివరీ యాభై నుండి అరవై కౌంట్ ఏడు వేల ఆరు వందల యాభై, అరవై నుండి డెబ్బై కౌంట్ ఏడు వేల నాలుగు వందల యాభై, నలభై నుండి యాభై కౌంట్ ఏడు వేల తొమ్మిది వందలు, ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు కౌంట్ ఎనిమిది వేల రెండు వందలు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల కొత్త సరుకు టిజే స్థానికంగా ఎనభై నుండి తొంభై కౌంట్ ఆరు వేల తొమ్మిది వందల యాభై నుండి ఏడు వేల యాభై, యాభై నుండి అరవై కౌంట్ ఏడు వేల ఐదు వందలు, నూట నలభై నుండి నూట అరవై కౌంట్ ఆరు వేల మూడు వందలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లో వేరుశనగ నాలుగు వేల ఎనిమిది వందలు నుండి ఐదు వేల రెండు వందలు, హెచ్పిఎస్ నలభై నుండి యాభై కౌంట్ ఏడు వేల ఏడు వందలు నుండి ఏడు వేల ఎనిమిది వందలు, యాభై నుండి అరవై కౌంట్ ఏడు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఆరు వందలు, అరవై నుండి అరవై ఐదు కౌంట్ ఏడు వేల మూడు వందలు నుండి ఏడు వేల నాలుగు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ ఏడు వేల నూట యాభై నుండి ఏడు వేల మూడు వందల యాభై మరియు మధ్యప్రదేశ్లోని ధామనోద్, నీమచ్, మందసోర్, రత్లాం ప్రాంతాలలో నాలుగు వేల ఏడు వందలు నుండి నాలుగు వేల తొమ్మిది వందలు, మీడియం నాలుగు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఆరు వందలు, సాధారణ రకం మూడు వేల తొమ్మిది వందలు నుండి నాలుగు వేల రెండు వందలు మరియు కర్ణాటకలోని బళ్ళారి, చెల్లకేరి, దావణగిరి, సీరా, చిత్రదుర్గ్, బళ్ళారి మరియు పరిసర ప్రాంతాలలో కదిరి లేపాక్షి నాలుగు వేల ఐదు వందలు నుండి ఐదు వేలు, కే సిక్స్ ఆరు వేల తొమ్మిది వందలు నుండి ఏడు వేలు. చెల్లకేరిలో హెచ్పిఎస్ కొత్త సరుకు ఎనభై నుండి తొంభై కౌంట్ ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై నుండి ఎనిమిది వేల ఏడు వందలు, తొంభై నుండి తొంభై ఐదు కౌంట్ ఎనిమిది వేల ఐదు వందల యాభై నుండి ఎనిమిది వేల ఏడు వందలు, కళ్యాణి ఆరు వేల తొమ్మిది వందలు నుండి ఏడు వేలు, కె సిక్స్ మిక్స్ సరుకు ఎనిమిది వేల ఐదు వందల యాభై నుండి ఎనిమిది వేల ఆరు వందలు, తొంభై నుండి ఒక వంద కౌంట్ ఎనిమిది వేల రెండు వందల యాభై నుండి ఎనిమిది వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.